హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి తాజా సమాచారం వెలువడింది. డిఏడిఆర్ అలాగే అరియర్స్, అలాగే సరెండర్ లీవ్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ చెల్లింపులు ఎప్పుడు జరగనున్నాయి అనే దానిపై సమగ్ర వివరాలు అయితే ఇక్కడ చూద్దాము. డిఏ మరియు డిఆర్ ఎరియర్స్ చెల్లింపుల గురించి చూసుకున్నట్లయితే పెన్షనర్లకు సంబంధించి డిఆర్ అరియర్స్ ఎప్పుడు చెల్లించనున్నారు అనే ప్రశ్నకు సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. 2025 ఆర్థిక సంవత్సరంలో కొత్త బిల్లులు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకు వెళ్తున్నాయి. ఇప్పటికే అప్రూవల్ అయిన బిల్లులు 2025 సిరీస్ నెంబర్తో కొత్తగా జనరేట్ అవుతున్నాయి. దీనివల్ల కొంత ఆలస్యం జరుగుతోంది. రెగ్యులరైజేషన్ ఆఫ్ ఎక్స్పెన్షర్ అనే ఎర్రర్ వల్ల కొంతమంది DO గారు బయోమెట్రిక్ సబ్మిట్ చేయలేకపోవటం వల్ల కొన్ని బిల్లులు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. ఈ కేసులో వారికి 2025లో కొత్తగా ఎరియర్ బిల్లులు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బిల్లులు, ఏపీలో టీచర్స్ చెల్లింపులు. ఉపాధ్యాయులకు సంబంధించి సరెండర్ లీవ్ బిల్లులు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఆమోదించబడితే మాత్రమే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఇంకా సమయానుసారంగా ఎలాంటి ప్రకటన రాలేదు. ఏపీజీఎల్ఐ అలాగే లోన్లు, అలాగే ఇతర జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ క్లెయిమ్స్లకు సంబంధించి బిల్లులు పేమెంట్ అయితే ఇంకా పూర్తి కాలేదు. మార్చిలో పెండింగ్లో ఉన్న బిల్లులు ఇంకా క్లోజ్ అవ్వటం ఖాయం. కనుక ఈ నెలలో ఆ బిల్లుల చెల్లింపులు ఆశించకపోవచ్చు. ఏపీజీఎల్ఐ అలాగే జీపీఎఫ్ ఇతర ప్రభుత్వ రుణాల చెల్లింపులపై తాజా సమాచారము. ఏపీజీఎల్ఐ అలాగే జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ అమౌంట్ మార్చి నెలలో వచ్చే అవకాశం తక్కువగానే ఉంది. అంటే ఇప్పుడు ఈ నెల అయిపోవచ్చింది కాబట్టి ఇప్పట్లో అయితే వచ్చే అవకాశం లేదు. ఇక జీపీఎఫ్ 2024 జూలైలో దాఖలు చేసిన బిల్లులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ప్రాసెసింగ్ కారణం వల్ల మరల మార్చి 14న రీసబ్మిట్ అయితే చేశారు. ఈ బిల్లులు వచ్చే నెలలో క్రెడిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఏప్రిల్లో రిటైర్మెంట్ సమయంలో ఈఎల్స్ రెండు లీవ్స్ క్లెయిమ్స్ చేసుకునే 300 డేస్ బిల్లు ఇంకా పెండింగ్లో ఉంది. ఇది ఏప్రిల్ లేదా మేలో మాత్రమే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో చాలామంది ఎర్న్డ్ లీవ్స్ ఎప్పుడు, ఎర్న్డ్ లీవ్స్ ఎప్పుడు అని అయితే అడుగుతూ ఉన్నారండి. సరెండర్ లీవ్స్ ఎప్పుడు, ఈఎల్స్ ఎస్ఎల్స్ ఎప్పుడు అంటున్నారు. సో ఇవి మాత్రం మేలోనే విడుదలయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్.
ఇకపోతే 2025 ఆర్థిక సంవత్సరం విద్యాశాఖ విడుదల చేసిన స్కూల్ గ్రాంట్లు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విద్యాశాఖకు స్కూల్ కాంప్లెక్స్లు అలాగే క్లస్టర్ గ్రాంట్స్ విడుదల అయ్యాయి. ఈ గ్రాంట్స్ నిధులు మార్చి 30, 2025 సాయంత్రం 5 గంటల లోపు డ్రా చేయవలసిన అవసరం అయితే ఉంది. ఆ సమయంలో నిధులు విత్డ్రా చేయకపోతే వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. అందుకని సంబంధిత విద్యాశాఖ అధికారులు త్వరలోనే బిల్లు జనరేట్ చేసి నిధులు డ్రా చేయాలని అయితే సూచించారు. సంపూర్ణంగా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ చెల్లింపులపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు. డిఏ మరియు డిఆర్ ఎరియర్స్ అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ త్వరలోనే చెల్లించే అవకాశం అయితే ఉంది. సరెండర్ లీవ్ బిల్లులు, ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బిల్లులు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. జీపీఎఫ్ అలాగే ఏపీజీఎల్ఐ రిటైర్మెంట్ బిల్లులు కొన్ని బిల్లులు 2025కు మారుస్తున్నందున కొన్ని చెల్లింపులు ఇంకా వచ్చే నెలల్లో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యాశాఖ నిధులు మార్చి 30 లోపు స్కూల్ గ్రాంట్లు డ్రా చేయాలి, లేకపోతే నిధులు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. తదుపరి అప్డేట్స్ కోసం ఏం చేయాలి అంటే సిఎఫ్ఎంఎస్ సైట్ను రెగ్యులర్గా చెక్ చేయండి. సంబంధిత అధికారి లేదా ఆర్థిక శాఖను సంప్రదించండి. డబ్బు ఆలస్యం అవుతున్న వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉందా లేదా అనేది వెరిఫై చేసుకోండి. మీ పే బిల్ స్టేటస్ చూసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా లాగిన్ అవ్వండి. ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అండి. సిపిఎస్ ఉద్యోగులకైతే గుడ్ న్యూసే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ప్రభుత్వ ఉద్యోగులకు మరియు సిపిఎస్ ఉద్యోగులకు భారీ ఊరటనైతే అందించింది. ప్రభుత్వానికి పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుల విషయంలో వరుసగా నిర్ణయాలు తీసుకుంటూ సిపిఎస్ ఉద్యోగుల ప్రాణ ఖాతాల్లో ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ 2,300 కోట్ల రూపాయలు విడుదల చేయనున్నట్టు ఆమోదం తెలిపింది. సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులు. సిపిఎస్ ఉద్యోగుల పెద్ద సమస్యలో ఒకటి ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిల చెల్లింపుల ఆలస్యం. గతంలో పెండింగ్గా ఉన్న 5 నెలల బకాయిలను ప్రస్తుతం ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అదనంగా 9 నెలల బకాయిలను కలిపి మొత్తం 14 నెలల మ్యాచింగ్ గ్రాంట్స్ను ఒకేసారి విడుదల చేసింది. దీంతో ఫిబ్రవరి 2025 వరకు ఉన్న మొత్తం పెండింగ్ అమౌంట్స్ ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయ్యింది. ఈ మేరకు ఉద్యోగులకు మెసేజ్లు, మెయిల్లు అందుతున్నాయి. దీంతో సిపిఎస్ ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు 6,200 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల. ప్రభుత్వం ఉద్యోగులకు పాత బకాయిలు కూడా విడతల వారీగా చెల్లించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తాజాగా సిపిఎస్, ఏపీజీఎల్ఐ కింద 6,200 కోట్లు విడుదల చేశారు. జనవరిలోనే 1,033 కోట్ల రూపాయల ఉద్యోగులకు చెల్లించారు. దీనికి తోడు సిపిఎస్ ఉద్యోగులకు ప్రత్యేకంగా 2,300 కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్స్ రూపంలో ఖాతాలో అయితే జమ చేశారు. సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభుత్వం హామీ. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు పాత పెన్షన్ విధానం పునరుద్ధరణపై హామీ ఇచ్చిన సంగతి తెలిసింది. ఈ క్రమంలో ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయం ఉద్యోగుల విశ్వాసాన్ని పెంచినట్లు చెప్తున్నారు.
ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఇటీవల జరిగిన ఈ చెల్లింపులు చాలా ముద్దుబాగా అభివృద్ధి అండి. ఇకపోతే డిఏ బకాయిలను కూడా త్వరలో విడుదల చేస్తారని ప్రభుత్వం నుంచి సంకేతాలు అందుతున్నాయి. 18 ఏళ్లలో తొలిసారి పెండింగ్ లేకుండా మ్యాచింగ్ గ్రాంట్స్ చెల్లింపులు. గత 18 సంవత్సరాలు తొలిసారి సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ మ్యాచింగ్ గ్రాంట్స్ లేకుండా పూర్తిగా చెల్లించబడింది. ఇదే విషయాన్ని ఉద్యోగ సంఘాల నాయకులు హర్షించారు. తదుపరి అడుగులు డిఏ బకాయిలు విడుదలపై ఎదురుచూపు. ప్రస్తుతం ఉద్యోగులు మరియు పెన్షనర్లు మరొక ముఖ్యమైన డిమాండ్ చేస్తూ డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నారు. పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణపై నిర్ణయం త్వరగా తీసుకోవాలని కూడా కోరుతున్నారు. సీఎం కార్యాలయం నుంచి సంకేతాలు. సిపిఎస్ ఉద్యోగులకు ఇప్పుడే మ్యాచింగ్ గ్రాంట్స్ విడుదల చేసిన ప్రభుత్వం త్వరలో డిఏ బకాయిల చెల్లింపులపై కూడా నిర్ణయం తీసుకోనుంది. ఉద్యోగ సంఘాలతో వచ్చే రోజుల్లో అయితే మరోసారి చర్చలు జరిపే అవకాశము ఉంది. మొత్తంగా ఈ నిర్ణయంతో సిపిఎస్ ఉద్యోగులు మరియు ప్రభుత్వ ఉద్యోగులలో విశ్వాసం పెరిగింది. సిపిఎస్ విధానంలో మరిన్ని సవరణలు చేయాలి అని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రత్యేకించి పాత పెన్షన్ విధానం పునరుద్ధరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశము ఉంది. మరి ఈ నిర్ణయం ఉద్యోగుల భవిష్యత్తుపై ఎంతవరకు ప్రభావం చూపుతుంది? ఇంకా ప్రభుత్వం తీసుకోవాల్సిన తదుపరి చర్యలు ఏంటి? వీటిపై త్వరలోనే మరింత స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. పెండింగ్ బిల్లులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ముందుగా మన ఛానల్లో వీడియో రూపంలో అయితే అప్డేట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఎప్పటికప్పుడు అయితే అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.